హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేము చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వ్లాగ్ని అయితే ఈ విధంగా స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మనకి ఈవినింగ్ టైంలో వ్లాగ్ అనేది షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడైతే అప్పటికప్పుడే మనకి వాతావరణం అనేది చూడండి ఏ విధంగా చేంజ్ అయిపోయిందో. ఒక 5 మినిట్స్లో మనకి వాతావరణం అనేది ఫుల్గా చేంజ్ అయిపోయింది. చూడండి ఎంత గాలితో పెద్ద పెద్ద గాలి, అదేవిధంగా మనకి మా ఆకాశం కూడా చూడండి మనకి మబ్బులు అనేది ఏ విధంగా ఉన్నాయో. కానీ చినుకు వర్షం కూడా లేకుండా ఈ పెద్ద గాలి వల్లే కొంచెం చెట్టు కొమ్మలు కూడా కింద పడిపోవటం, ఎక్కడెక్కడ దుమ్ము అయితే చూడండి ఏ విధంగా లేగుస్తుందో. పేపర్లు కానీ కవర్స్ కానీ మొత్తం కూడా గాలికి అయితే ఎగిరి పడిపోవటం, చెట్టుకున్న టెంకాయ చెట్టుకున్నటువంటి కాయలు కానీ కొబ్బరి మట్టలు కానీ అన్నీ అయితే కింద పడిపోయాయి. ఇంకా ఒక 10 to 15 minutes తర్వాత మనకి గాలి మొత్తం కూడా పూర్తిగా అయితే ఆగిపోయింది. ఇంకా పూర్తిగా గాలి అంతా కూడా ఆగిపోయిన తర్వాత ఇంకా నేనైతే ఇంకా స్టార్ట్ చేశాను ఈవినింగ్ టైం పనులు అనేది కూడా ఇంకా కంప్లీట్ చేసుకుందాము ఒకదాని తర్వాత ఒకటి అనేసి నేను ఇంకా ఈవినింగ్ పనులు అనేది ఈ విధంగా అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా ఆల్రెడీ పిల్లలు స్కూల్కి వచ్చిన తర్వాతనే, స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాతనే ఇంకా గాలి స్టార్ట్ అయిపోయింది. ఈ విధంగా గాలి అయితే స్టార్ట్ అయిపోయిన ఒక 10 to 15 minutes అంతా ఆగిపోయిన తర్వాత ఇంకా మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకుందాం అనేసి ఈ విధంగా అయితే క్లీన్ చేస్తున్నాను. గాలికి అయితే చాలా దుమ్ము అనేది చాలా లెగిసిందండి. ఇక్కడ మనకి ఫ్లోర్ మీద కూడా మనకి చాలా దుమ్ము అయితే అదే విధంగా పడిపోయింది. ఇంకా ఎక్కడొక్కడ కూడా నీట్గా క్లీన్ చేసుకుంటే పని అయిపోతుంది తొందరగా అనేసి నేను ఇంకా క్లీన్ అయితే చేస్తున్నాను. క్లీన్ చేసిన తర్వాత మార్నింగ్ అయితే ఉతికిన బట్టలు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఫోల్డ్ చేయాలి. కొంచెం మనకి ఎంత పని చేసినా సరే బట్టలు అనేది ఫోల్డ్ చేయడానికి కొంతమంది బట్టలు అయితే ఫోల్డ్ చేయడానికి ఇష్టపడతారు, కొంతమంది ఫోల్డ్ చేయడానికి ఇష్టపడరు. అందుకోసం అనేసి ఇక్కడ నేనైతే షేర్ చేస్తున్నాను. మనము ఉతికినంత ఇంట్రెస్ట్ అయితే మనకి బట్టలు ఫోల్డ్ చేయడానికి అయితే అస్సలు ఉండదు. అందుకోసమే ఇక్కడైతే నేను ఈ విధంగా షేర్ చేస్తున్నాను. ఎక్కడొక్కడ కూడా నీట్గా చిమ్మేసిన తర్వాత నేను ఈ విధంగా అయితే చెత్త అంతా కూడా నీట్గా ఒకసారి ఎత్తేసుకుంటే ఇక్కడ క్లీన్ చేసే ప్రాసెస్ అయితే అయిపోతుంది. బయట అయితే ఈవినింగ్ టైంలో అయితే ఏం చిమ్మను, ఇంకా మార్నింగ్ టైంలో చిమ్ముకుందాంలే, ఈవినింగ్ టైం ఎందుకనేసి ఈవినింగ్ టైం అయితే బయట అయితే ఏం చిమ్మలేదు. కొంచెం బయట కూడా చెత్త ఏమైతే పడలేదు ఎక్కువ, అందుకోసం అనేసి ఇంకా ఈవినింగ్ టైంలో అవసరం లేదులే. ఇంతకు ముందుకు యాప చెట్టు ఉండేసరికి కొంచెం యాప ఆకు పూత కాయలు అలా రాలుతూ కొంచెం ఈవినింగ్ టైంలో కూడా చెత్త అయితే ఎక్కువగా పడుతూ ఉండేది. ఇప్పుడైతే చెట్టు లేదు కదా, అందుకోసం అనేసి మనకి చెత్త అయితే ఎక్కువగా ఏం పడడం లేదు. ఇంకా ఈవినింగ్ టైంలో చిమ్మకపోయినా ఓకేలే అనేసి ఇక మొత్తం కూడా చిమ్మేసి ఎత్తిపోసేసాను. ఎత్తేసేసిన తర్వాత ఇక్కడ నేను ఇంకా మార్నింగ్ అయితే కొంచెం ఇలా బ్లాంకెట్స్ ఉంటే అవన్నీ కూడా వాష్ చేశాను. ఇప్పుడు అవన్నీ కూడా ఫోల్డ్ చేస్తున్నాను. కొంచెం ఏసీ వేసుకున్నప్పుడు మనకి చల్లగా ఉంటుంది కదా, అందుకోసం అనేసి ఇంకా పిల్లలు అయితే ఈ విధంగా నేను ఈ రెండు అయితే పిల్లలవి ఈ విధంగా అయితే ఉతికేసాను. ఇవి ఇంకా ఆరిపోయాయి అనేసి ఇంకా ఫోల్డ్ చేద్దాం అనేసి ఇంక ఈ విధంగా అయితే ఫోల్డ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇంకా ఈవినింగ్ నైట్ టైంలో అయితే కొంచెం వంట అనేది కూడా చేసుకోవాలి. ఇంకా నేను అవన్నీ కూడా ఏం షూట్ చేయలేదు, ఇంతవరకు అయితే షూట్ చేశాను. అందుకోసమే ఇంకా నా ఈవినింగ్ రొటీన్ అనేది ఈరోజు ఏ విధంగా ఉంది అనేసి అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడ ఇంకా బట్టలన్నీ కూడా నేను ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఒకదాని తర్వాత ఒకటైతే ఈ విధంగా బట్టలన్నీ కూడా ఫోల్డ్ చేస్తున్నాను. ఇంకా అన్నీ కలిపేసి ఒక దగ్గర పెట్టేసి సర్దేటప్పుడు ఎవరి వాళ్ళకి నీట్గా సర్దేస్తూ ఉంటాను. ఇంకా ఎవరి వాళ్ళకి ఇప్పుడు ఇక్కడ మనం మడత పెట్టి పెట్టాలంటే కొంచెం స్పేస్ ఎక్కువ కావాలి కదా, అందుకోసం అనేసి నేను అన్నీ కూడా ఒకదాని మీద ఒకటైతే పెట్టేస్తున్నాను. సర్దేటప్పుడు ఎక్కడొక్కడ దేనికి దానికి సపరేట్గా పెట్టుకుందాంలే అనేసి నేను ఇంకా అన్నీ కూడా ఒక దగ్గర అయితే ఈ విధంగా పెట్టేస్తున్నాను. ఇంకా బట్టలు కూడా అన్నీ ఫోల్డ్ చేసిన అయిపోయిన తర్వాత ఇంకా ఈవినింగ్ టైంలో ప్రతిరోజు కూడా మనకి టీ తాగటం, అదేవిధంగా కిచెన్లో కొంచెం వర్క్ ఉంటుంది కదా, ఆ వర్క్ చూసుకోవడం, మళ్ళీ నైట్ డిన్నర్లోకి వంట చేసుకోవడం, అలా అనేది ప్రతిరోజు ప్రతి ఈవినింగ్ రొటీన్ అనేది ఇదే విధంగా అయితే ఉంటుంది. అదేవిధంగా మార్నింగ్ టైంలో కూడా మన రొటీన్ అనేది ఇదే విధంగా ఉంటుంది. ప్రతి ఒక్క ఆడవారి జీవితంలో అనేది మనకి రొటీన్ అయితే ఇదే విధంగా ఉంటుంది. మీ ఇంట్లో ఈవినింగ్ టైం అయితే రొటీన్ ఏ విధంగా ఉంటుంది అనేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నాకైతే బయట కొంచెం చిమ్మే ప్రాసెస్ అయితే ఎక్కువగానే ఉంటుంది. అదేవిధంగా మనకి కొంచెం చిమ్ముకుంటూ షాప్ అనేది చూసుకుంటూ ఇంట్లో పనులు అయితే చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఇంకా బట్టలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటైతే అన్ని విధంగా అయితే ఫోల్డ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా కొత్తగా అయితే మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా వీడియో మొత్తం కూడా చూసి ఒక లైక్ అయితే ఇవ్వడం అసలు మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరికొంతమందికి సజెస్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. మీకైతే ముందు ముందు ఇంకా మంచి మంచి కంటెంట్తో అయితే వీడియోస్ అనేది తీసుకొస్తాను. మీరు సపోర్ట్ చేయడం వల్ల నాకు వీడియోస్ అయితే చేయాలని కొంచెం మోటివేషన్ అయితే కలుగుతుంది కాబట్టి ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. ఇక్కడ నేను ఇంకా ఎక్కడక్కడ బట్టలన్నీ కూడా అన్ని ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసేసాను. చేసేసిన తర్వాత ఇంకా ఈవినింగ్ టైంలో బట్టలన్నీ ఫోల్డ్ చేస్తున్నప్పుడు అయితే ఇంకా పువ్వుల బండి వస్తే మల్లెపూల బండి అవైతే తీసుకుందాం అనేసి ఇంకా మల్లె పువ్వులు అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే పూల బండి అయితే ఈ విధంగా వచ్చేసరికి ఇంకా పూలు తీసుకుందాం అనేసి పూలు అయితే ఈ విధంగా బండి దగ్గర అయితే పువ్వు ఆగేసి ఇక్కడ బండి దగ్గర పూలు అయితే తీసుకుంటున్నాను. ఇంకా చూసారు కదా, పువ్వులు అయితే మనకి ఎంత ఫ్రెష్గా కనబడుతున్నాయో చూడండి. మల్లె పువ్వులు సీజన్లో మనకి పువ్వులు అనేది కొంచెం రేట్ ఎక్కువగా ఉన్నా సరే పిల్లల కోసం అయితే పువ్వులు తప్పకుండా కావాలి కదా, అందుకోసం అనేసి 10 రూపాయలకు వచ్చేసి గిద్ద అనేసరికి ఇంకా 20 రూపాయలకి అయితే ఇక్కడ 2 గిద్దలు అయితే పువ్వులు తీసేసుకున్నాను. ఇంకా మార్నింగ్ టైంలో అయితే ఇక్కడ ఈతకాయలు అంటుంటారు కదండి, ఈత పండ్లు అయితే ఈ విధంగా ఇవి చాలా రోజుల తర్వాత అయితే నేను చూస్తున్నాను. రోజుల తర్వాత కాదండి, సంవత్సరాల తర్వాత అయితే నేను ఈ విధంగా ఈత పండ్లను అయితే చూస్తున్నాను. ఎప్పుడో మనం స్కూల్కి వెళ్ళే టైంలో అయితే నేను ఎక్కువగా ఈ పండ్లు అయితే నేను చూశాను. ఇప్పుడైతే కొంచెం తక్కువనే, కానీ మనకి అప్పుడైతే చాలా ఎక్కువగా వస్తూ ఉన్నాయి. ఈ సీజన్లో కొంచెం ఇప్పుడే వచ్చేసరికి ఇంకా పిల్లల కోసం అనేసి ఈ విధంగా అయితే తీసి పెట్టేశాను. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇంకా ఇవ్వటం అయితే మర్చిపోయాను. అందుకోసం అనేసి ఇంకా స్నానానికి వెళ్ళే ముందు అయితే పిల్లలకి ఈ విధంగా ఇచ్చేసరికి ఇద్దరైతే ఈ విధంగా అయితే తినేస్తూ ఉన్నారు. చూసారు కదా, ఇక్కడ అయితే వాళ్ళకి డ్యాన్స్ ప్రోగ్రాంలో ఇక్కడ ఈ విధంగా ఎర్ర టవల్ అయితే అవసరం వచ్చేసరికి ఈ విధంగా ఎర్ర టవల్ తీసుకొచ్చేసరికి ఇంకా ఈ విధంగా అయితే కట్టేసుకొని డ్యాన్స్ అయితే చేస్తున్నారు చూడండి. ఈ వీడియో ఈ విధంగా స్కూల్లో అయితే యాన్యువల్ డే ప్రోగ్రాంలో మనకి డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది అనేసి టవల్ కావాలనేసరికి టవల్ అయితే తీసుకొని వచ్చాడు. ఈ విధంగా ఇంకా నైట్ టైంలో అయితే నేను ఇంకా వర్క్ అంతా కూడా పూర్తిగా కంప్లీట్ చేసుకొని ఈ విధంగా అయితే పువ్వులు అనేది మాల కడదామనేసి ఇంకా ఇక్కడైతే కూర్చొని ఉన్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే షాప్కి వెళ్ళి కూడా చూసుకుంటూ ఈ విధంగా అయితే పూలమాల అనేది కట్టేస్తున్నాను. మనకి ఎక్కువ టైం కూడా ఏం పట్టవండి పూలు అయితే కట్టడానికి. ఈ విధంగా నేను పూలమాల అయితే ఇంకా ఈ విధంగా అయితే కట్టేస్తున్నాను. ఇక్కడ ఈ విధంగా పూలు అయితే కడుతూ ఉంటే పాప బాబు అయితే ఈ విధంగా అయితే నాతోటి ఏదో ఏదో విషయం గురించి మాట్లాడుతూ ఇంకా డ్రింక్స్ అయితే ఈ విధంగా తాగుతూ ఉన్నారు. నేనైతే ఇంక ఈ విధంగా నైట్ అయితే డిన్నర్లోకి వంట చేసేసుకొని ఇంక లాస్ట్కి అయితే పూలమాల అనేది కట్టేస్తున్నాను. ఇంక ఈ విధంగా పూలమాల కట్టేలోపు ఇంకా మీరు కూడా స్నానానికి వెళ్ళరండి అనేసి ఇంకా వాళ్ళకైతే చెప్పేశాను. చెప్పేస్తే ఇక్కడ స్నానానికి వెళ్ళకుండా ఇద్దరైతే ఈ విధంగా నేను వీడియో అయితే ఫోన్ పెట్టేసరికి ఫోన్ దగ్గర కూర్చొని ఈ విధంగా అయితే చూస్తూ ఉంది. వాడైతే ఇంకా డ్రింక్ తాగుతూ నాతో ఈ విధంగా మాట్లాడుతుంటే నేనైతే పూలమాల కట్టేసి కంప్లీట్ చేశాను. ఇది ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చిందని అనుకుంటే నచ్చితే కనుక ఒకసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి బ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching. చూసారు కదా, మాల అయితే ఈ విధంగా పూర్తిగా కంప్లీట్ చేశాను. మనకి ఎంత చిక్కగా కావాలనుకుంటే అంత చిక్కగా అయితే మాల అనేది కట్టేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.